ఘనమైనటువంటి దేవదేవునికి మొదటిగా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, ఈ నెల 10వ తారీఖున సాయంకాలం 5 గంటలకు వేమగిరి హైవే ప్రక్కన దైవజనులు కీర్తిశేషులై మనందరి హృదయాల్లో చిరస్మరణీయులుగా నిలిచినటువంటి దైవజనులు praveen pagadala గారి నిమిత్తం ఆదరణ కూడిక ఏర్పాటు చేయడం పెద్దలు నిర్ణయం తీసుకున్నారు. ఈ సమయంలో మరి మన రాష్ట్ర నాయకులు బిషప్ ప్రతాప్ సిన్హాయి గారు, అలాగే కోనసీమ జిల్లా అధ్యక్షులు డాక్టర్ డానియల్ పాలయ్య గారు, అలాగే ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు జొహానీ హలోనియన్ గారు, అలాగే east godavari నాయకులు దైవజనులు టాటా విక్టరయ్య గారు తదితర నాయకులు ఈ సమయంలో ఈ స్థలంలో ఉన్నారు. స్టేట్ సంబంధించి కూడా నాయకులు ఈ దినాన్ని చేరడం జరిగింది. క్రైస్తవ లోకానికి ఒక చక్కని అద్భుతమైనటువంటి నాయకునిగా, అద్భుతమైనటువంటి సేవకునిగా, బైబిల్ గ్రంథాన్ని విశిష్టతను సమాజానికి చాటి చెప్పిన యోధునిగా ఆయన చేసిన సేవలను తలపోసుకుంటూ ఏర్పాటు చేయబడినటువంటి ప్రత్యేకమైన ఆదరణ కూడికకు కుల మత భేదం లేకుండా అందరూ కూడా సంఘ భేదాలు లేకుండా అందరూ సంఘటితమై మీ మీ కార్యక్రమాలు దయచేసి ఆ ఒక్కరోజు అడ్జస్ట్ చేసుకొని జరిగేటువంటి సభ మనందరం కలిపి మరియు దైవజనులు praveen pagadala గారి యొక్క కుటుంబం కూడా ఆ స్థలానికి విచ్చేస్తున్నారు కనుక మనందరం సంఘటితమవుదాం, ఐక్యత చాటి చెబుదాం. యొక్క కార్యక్రమాన్ని, ఘనమైన కార్యక్రమాన్ని అందరం కలిసి మమేకమై ఐక్యపూర్వకంగా కార్యక్రమం జరిగించడానికి మీరు వస్తారని, ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని ఆశిస్తూ పెద్దల సమక్షంగా మీకు కూడా ఆహ్వానం పలుకుతున్నాం. దయచేసి అందరికీ తెలియపరచండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మిగతా ఛానల్స్ కూడా ఈ యొక్క ఛానల్స్లో మరి ప్రకటించి అనేకులను ప్రోత్సహించి అందరూ కూడా ఇది నా బాధ్యత అని గుర్తించాలని కోరుకుంటూ మీకు తెలియపరచుకుంటున్నాను. మీ మోజెస్ బాబు కోడి. Thank you.